Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా శుభవార్త అనే చెప్పుకోవాలి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో ఈ పత్రాలు ఉన్నటువంటి రైతులకు వారి యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా రెడీ చేసింది. కేబినెట్ మీటింగ్లో కూడా ప్రతిసారి రుణమాఫీకి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా వస్తూనే వస్తుంది. ఇక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ చేస్తామని, ఖచ్చితంగా అర్హతలు అనేది కూడా కలిగి ఉండాలని, ఇలా అర్హతలు ఏ రైతులైతే కలిగి ఉంటారో ఆ రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక ఎటువంటి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా యాభై వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు రైతులకు డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఎక్కడా కూడా హామీ ఇవ్వకపోయినా రైతులకు మేలు చేయాలని ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలు అయితే అమల్లో ఉన్నాయి. ఈ రెండు పథకాలు కూడా ఈ నెలలోనే రైతుల యొక్క ఖాతాలలో జమ కాబోతున్నాయి. మొదటగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడతగా ఐదు వేల రూపాయలు, రెండవ పథకంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలో పదహైదు వేల రూపాయలు నేరుగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాలు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ పథకాలు అనేది కూడా విడుదలైన తదనంతరం నేరుగా రుణమాఫీకి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. కాకపోతే ఖచ్చితంగా రుణమాఫీకి సంబంధించి అర్హుల జాబితాను కూడా మొదటగా విడుదల చేసి పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ ఎవరైతే రైతులు పొంది సకాలంలో తిరిగి వడ్డీ అనేది కూడా చెల్లిస్తున్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు అయితే యాభై వేల రూపాయల నుంచి తొంభై వేల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలలో డబ్బులు జమ అవుతాయని, ఆ డబ్బులు అనేది కూడా మరలా తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఖచ్చితంగా అయితే రుణమాఫీ చేస్తామని, ఇతర రాష్ట్రాల దృష్టిలో పెట్టుకుని ఎలా రుణమాఫీ అనేది కూడా అవుతూ వస్తుందో అదేవిధంగా విడతల వారీగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, దాదాపుగా ఈ పథకానికి సంబంధించి నలభై లక్షల కోట్ల రూపాయలనైతే విడుదల చేసే అవకాశం ఉన్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటనలో తెలిపింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఇవే చర్చలు అయితే జరిగాయి. త్వరలోనే రుణమాఫీకి సంబంధించి సరైన అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేసి, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే కూడా సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you for watching our video.